NTR జిల్లా వ్యాప్తంగా కేశినేని శివనాథ్ చిన్ని ఆధ్వర్యంలో టీడీపీలోకి చేరుతున్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు. చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరిన వైసీపీ అధికార ప్రతినిధి ఏలేశ్వరపు జగన్మోహన్ రావు కేశినేని శివనాథ్ చిన్నిని కలిసిన జగన్మోహన్ రావు పసుపు కండువా కప్పి సాదరంగా స్వాగతం పలికి కేశినేని చిన్ని పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కేశినేని శివనాథ్ చిన్ని మాట్లాడారు. వైసీపీ అధికార ప్రతినిధి ఏలేశ్వరపు జగన్మోహన్ రాజు, నాగేంద్రలు టీడీపీలో చేరారని, చంద్రబాబుతోనే అభివృద్ధి సాధ్యమని ప్రజలంతా బలంగా నమ్ముతున్నారని తెలియజేశారు. అందరూ కూడా కలిసి మన రాష్ట్రాన్ని మనం కాపాడుకుందామని, మన పిల్లల భవిష్యత్తు కోసం ఎన్డీఏ కూటమి విజయం ఎంతో అవసరమని వారు తెలియజేశారు. ఈ ఐదు రోజుల్లో ప్రజలు ఉంటూ మనం చేసే మంచిని వివరించాలని తెలియజేశారు.
గారు వైకాపా అధికార ప్రతినిధిగా వ్యవహరించేవారు. వారు మూడు రోజుల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఈ రాష్ట్ర సేవలో ఉంటామని వారిని కోరటం జరిగింది. వారు కూడా జగన్మోహన్ రాజు గారిని ఆహ్వానించడం జరిగింది. ఇవాళ విజయవాడ నగరంలో ఒక ప్రముఖ వ్యక్తి అయిన జగన్మోహన్ రాజు గారు, అంతేకాకుండా బ్రాహ్మణ ఫెడరేషన్ జనరల్ సెక్రటరీ నాగేంద్ర బాబు గారు, వీళ్ళిద్దరూ తెలుగుదేశం పా కుటుంబంలోకి వస్తున్నారు. వారు వాళ్ళ తెలుగుదేశం మంచి రోజు కాబట్టి వాళ్ళ తెలుగుదేశం కుటుంబంలోకి వచ్చారు. తప్పకుండా వారిని తెలుగుదేశం కుటుంబం తరపున ఆహ్వానం పలుకుతున్నాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం తప్పకుండా తెలుగుదేశం పార్టీకి వచ్చి ఆ చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమవుతుందని తలంచారు. కాబట్టి ఇటువంటి మంచి వ్యక్తులు అందరూ కూడా తమ పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నా కూడా వాటిని త్యజించి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజలతో మమేకమై తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించుకుని రాష్ట్రం బాగు చేయాలనే ఉద్దేశంతో వస్తున్నారు. వాళ్ళందరికీ మా ఆహ్వానం. తప్పకుండా రాబోయే కాలంలో మనం ఈ పరిస్థితిని చూస్తుంటే మొత్తం రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మంచి నాయకులు, మంచి మనసున్న వాళ్ళందరూ కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశంలోకి వస్తున్న వారు వస్తున్నారు. అంటే ప్రజలు చాలా విరక్తితో ఉన్నారు, మనం అర్థం చేసుకోవాలి. తప్పకుండా అందరం కలిసికట్టుగా ఉండి కూటమి అభ్యర్థులను గెలిపించుకుని నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుని మన కలల రాజధాని అమరావతిని సాధించుకుందాం. అంతేకాకుండా మన పోలవరం కట్టుకుని మన భావి తరాల భవిష్యత్తుకి మంచి బాట.